Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నేను మీకు క్రింద సో కామెంట్ సెక్షన్లో అయితే మన ఇంకొక ఛానల్ ఉంది. ఆ channel exam library, Ratnam competitive exam library. నేను లింకు మీకు పిన్ చేసి పెడుతున్నాను. కేవలం తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ లాంగ్వేజ్లో మీకు ఆ ఛానల్లో చక్కగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేది వివరణలతో సహా అన్నీ వస్తాయండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ మీరు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే కేంద్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఎస్ఎస్సి అంటే ఎస్ఎస్సిలో సిజిఎల్ డిగ్రీ కంప్లీట్ అయిపోయినటువంటి బ్యాచిలర్ డిగ్రీ మరియు రిలవెంట్గా ఉన్నటువంటి ఆయా డిగ్రీ క్వాలిఫికేషన్స్తోనూ వస్తున్న ఆ జాబ్స్కి అప్లై చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు సిజిఎల్లో. CHSL అంటే tenth plus two intermediate complete అయినటువంటి వారు ఇక్కడ మనకి CHSL అంటాం. సో ఇవే కాకుండా ఇక జీడి, ఓకేనండి, జీడి కానిస్టేబుల్స్, జీడి కానిస్టేబుల్ ఒకటి. సో ఆర్ఆర్బి, ఆర్ఆర్బిలో ఉన్నటువంటివి, ఇక MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అన్నమాట. సో ఇలా అన్ని రకాలుగా ఉద్యోగాలకి చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల కంటే కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి వాటికి చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఇక్కడ కానీ ఇక్కడ వయోపరిమితి విషయంలో కొంత అంటే ముందు నుంచి ఒక ప్లానింగ్ ఉండాలి. సో ఆ ప్లానింగ్ కోసమని నేను మీకు చాలా అద్భుతమైనటువంటి విధానంలో చక్కగా తీసుకొచ్చా. నేను మీకు ప్రతి వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉంది. ఓకే, మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. చాలా ఎక్స్ట్రాడినరీగా మీరు ఏ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో ఆయా ఉద్యోగాలకైతే నేను మీకు చక్కగాను అది బ్యాంక్ ఉద్యోగమైన గుర్తుపెట్టుకోండి, బ్యాంక్ ఉద్యోగాలతో సహా చక్కగా నేను మీకు చక్కగా రెడీ చేసి మెటీరియల్లో, గ్రాండ్ టెస్ట్లో, ఆన్లైన్ టెస్ట్లో మీకు అవన్నీ కూడా ఉన్నాయి ఎక్కడ మన యాప్లో. ఓకేనండి. రెండోది వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. చాలా ఎక్సలెంట్ అండి. ఈరోజు రేపు అంటే జూలై తొమ్మిది, ఈరోజు జూలై పదవ తారీఖున, జూలై పదవ తారీఖు వరకు మాత్రమే ఇక్కడ స్పెషల్ ఆఫర్ ఎయిటీ పర్సెంట్ ఇచ్చాను. ఎయిటీ, అది కూడా ఏంటి, మీకు ఎంచుకున్న ఎస్ఎస్సి రాస్తాను సార్, ఎస్ఎస్సి నా లక్ష్యం, లేదు నేను ఆర్ఆర్బి నా లక్ష్యం అన్నటువంటి వాళ్ళు ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో వస్తుంది కదా, వాటిలో జాబ్ సాధించాలి అన్నటువంటి వీళ్ళందరికీ ఆయా ఉద్యోగాలు సాధించే వరకు వన్స్ ఒక్కసారి రత్నం సార్ దగ్గర జాయిన్ అయినటువంటి వాట్సప్ బ్యాచ్ అండి ఇది. అదే నేను వాట్సాప్లో ఇటు టెట్ వాళ్ళకి కానీ, రెండు డిఎస్సి వాళ్ళకి కానీ, అలాగే ఏపీపీఎస్సి, యూపీఎస్సి, ఇక అన్ని రకాలుగా అన్ని రకాలుగా జనరల్ స్టడీస్, జనరల్ అవేర్నెస్, అదేంటే జీకే, ఇలా అన్ని విధాలుగా వీళ్ళకి ప్రతిరోజు కూడా చక్కగా టాపిక్ ఇచ్చి టాపిక్ వైజ్గా వీళ్ళకి టెస్ట్లు కండక్ట్ చేయటం, గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయటం. ఆలోచన చేసుకోండి, ఎవ్వరు ఇలాగ మీకేమి చేసి పెట్టరు. సో వాట్సాప్ బ్యాచ్ నాకు కావాలి సార్, నేను సిన్సియర్గా చదువుతా, సిన్సియర్గా నేను ప్రాక్టీస్ చేస్తా, ప్రతి అప్డేట్ కూడా మీకు మన యొక్క జనరల్ స్టడీస్ బ్యాచ్లో వస్తుందండి. అదేనా? సో ఆలోచన చేసుకోండి మిత్రులారా. మీకు ఆల్రెడీ ఈరోజు రేపు మాత్రమే ఉంది, ఇది స్పెషల్ ఆఫర్. జూలై పది తర్వాత అయితే కనుక మీకు కాస్ట్ ఉంటుందండి. అర్థమైందా? ఇవాళ అయితే చాలా కాస్ట్ తక్కువ, చాలా రీజనబుల్ అది. సో ఆలోచన చేసుకోండి. లేదండి కోచింగ్లోనికి వెళ్తామంటే మీరు ఒక్కట మినిమం ఏ కోచింగ్లోనైనా వాళ్ళు రెండు నెలలు మూడు నెలల్లో కోచింగ్ ఇస్తారు. మినిమం నీకు పాతికి ముప్పై వేలకు పైగా ఖర్చు అవుతుంది, అవునా కదా? మీరు ఆలోచన చేయండి దయచేసి. ఓకే, ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల మీద ఎందుకు అంత ఆసక్తి? ఇప్పటి వరకు ఒక ఆర్టికల్ అయితే కనుక మనకి రావడం జరిగింది, దయచేసి జాగ్రత్తగా వినండి. అంటే నువ్వు ఆ ప్రభుత్వ ఉద్యోగాలకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నావు కదా, ఇక్కడ వచ్చిన మనకి డేటా, ఏ డేటా చూడండి. ప్రస్తుతం స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి CHSL రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ వచ్చింది. ఇంటర్ విద్యార్హతతో ఇక్కడ చూడండి, L D C secretariat assistant data entry ఆపరేటర్ల విభాగంలో మూడు వేల నూట ముప్పై ఒక్క ఖాళీలు భర్తీ చేయనున్నారు. డిగ్రీ అర్హతతో యూపీఎస్సీ నిర్వహించే ఆ పరీక్షల తర్వాత SSC CGL ఎగ్జామ్ ముఖ్యమైనది, యూపీఎస్సీ తర్వాత అండి. అదేనా? అందుకని చెబుతున్నాం బాబు, ఈ రత్నం సార్ నిజంగా మీకు చాలా చాలా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి తెలుగు రెండు రాష్ట్రాల్లో, కానీ అభ్యర్థుల్ని బ్యాచ్ కని ఎంతలో దోచుకుంటున్నారు. లేదు నువ్వు కట్టే అక్కడ పాతిక వేలు కడతావు, ఇరవై వేలు కడతావు, పదిహేను వేలు కడతావు, కట్టిన ఎక్కడైనా ఏ ఉద్యోగానికైనా మీకు జాబ్ వచ్చే వరకు నీకు ప్రాక్టీస్ పెడతా, నీకు జాబ్ వచ్చే వరకు నేను చూసుకుంటా, కమిట్మెంట్ ఉందా? వాళ్ళు పెట్టరు. జాబ్ వచ్చే వరకు ఏమేమి అందుకనే నేనైతే చక్కగా అద్భుతంగా నా వాట్సాప్ బ్యాచ్లో మీకు ప్రతి నిమిషం నేను చక్కగా మీకు కాంటాక్ట్లో ఉండి ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. సో మన యాప్ కూడా చూసుకోండి, మన యాప్ ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్కడ ఉండదు. రెండు సంవత్సరాలు కేవలం పద్నాలుగు వందలు ఎక్కడ యాప్ మీకు పద్నాలుగు వందలు రెండు సంవత్సరాలు, అదేనా? అది ఇంత మంచి మంచిగా మీకు చెప్పి ముందుకు తీసుకునే వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు, తప్పేమీ లేదు. అది ఇక్కడ మీరు చాలామంది మీరు ఆలోచన చేయండి. దీ అంటే సీజీఎల్ చాలా ముఖ్యమైనది. దీని ద్వారా కేంద్ర విభాగాల్లో group B, group C category ఉద్యోగాలను భర్తీ చేస్తారు. ప్రస్తుతానికి పద్నాలుగు వేల ఐదు వందల యాభై రెండు పోస్టులను నోటిఫికేషన్ వెలువడింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే ఇక్కడ MTS అండి, వెయ్యి డెబ్బై ఐదు పోస్టులు హల్దార్, ఆ హవాల్దార్, చూడండి హవాల్దార్ మరియు అటెండర్ భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. దీనికి పదవ తరగతి టెన్త్ క్లాస్, పెద్ద కష్టంగా కూడా ఏం ఉండవండి బిట్స్, అర్థమైందా మీకు? ఇక ఆ ప్రణాళికతో ఉద్యోగ స్థాయిని అనుసరించి general intelligence, reasoning, general awareness, competitive aptitude, general English విభాగాల్లో ప్రశ్నలు ఇస్తున్నారు. లక్ష్యాన్ని నిర్దేశించుకుని పక్కా ప్రణాళికతో సన్నద్ధమైతే ప్రభుత్వ ఉద్యోగం దక్కించుకోవడం పెద్ద కష్టమేం కాదు. పోటీ పరీక్షలు చాలామంది జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? ఇక్కడ రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది అసలు తెలుగు రాష్ట్రాల నుంచి పోటీ పడ్డారు, వెళ్ళారు. సీజీఎల్లో చూడండి, సీజీఎల్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్సు ఇన్స్పెక్టర్సు, అలాగే ఇక్కడ అకౌంట్స్ ఆఫీసర్లో జాతీయ స్థాయిలో ఎంపికైన వాళ్ళు, మొత్తం నేషనల్ వైడ్గా ఎంపికైన వాళ్ళు పద్నాలుగు వందల అరవై రెండు మంది, పద్నాలుగు వందల అరవై రెండు మంది. అందులో తెలుగు వాళ్ళు నలభై నాలుగు మంది. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండులో. రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ అది రాలా, అదే. ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు అయితే కనుక వచ్చాయి. అప్పుడు మొత్తం మీద జాతీయ స్థాయిలో ముప్పై నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు మంది ఎంపికయ్యారు జాతీయ స్థాయిలో మొత్తం దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండులో. మరి తెలుగు వాళ్ళు అప్పుడు వెయ్యి యాభై ఆరు. మరి రెండు వేల ఇరవై మూడులో ఏపీ ఆ తెలుగువారు నూట అరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల డెబ్బై ఐదు పెరుగుతూ వచ్చింది, పెరుగుతూ వచ్చింది. అంటే మీకు ఇక్కడ నా దగ్గర అండి ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బి కానీ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల వివరాలు ఇవ్వమన్నా ఇస్తా, దాంట్లో డౌట్ లేదు అసలు. సో ప్రజెంట్ ఏఎల్పి చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది ఇక CHSL కి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై రెండులో తెలుగు వాళ్ళు అరవై ఆరు మంది సెలెక్ట్ అయ్యారు. ఇరవై మూడులో కేవలం పన్నెండు మంది, పోస్టులు తక్కువ అప్పుడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అరవై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. ఓకే, MTS కి వచ్చేటప్పటికి ఏపీ తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగా సెలెక్ట్ అయ్యారండి. అదేనా? ఇక జీడీ కానిస్టేబుల్కి వచ్చేప్పటికి మహిళలు మహిళలు పురుషుల అభ్యర్థులు కూడా దాదాపుగా దాదాపుగా కూడా మీకు ఇంచుమించుగా రెండు వేల ఇరవై రెండులో అయితే రెండు వేల రెండు వేల రెండు వందల ముప్పై మంది సెలెక్ట్ అయ్యారు. అదేందండి, రెండు వేల రెండు వందల ముప్పై మంది. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పుడు కూడా పద్దెనిమిది వందల మంది సెలెక్ట్ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు లేదు ఇంకా. కాబట్టి మిత్రులారా, సార్ నేను ఈ ఈ నోటిఫికేషన్ కూడా నేను ప్రిపేర్ అవుతాను అనుకుంటే ఇది మంచి అద్భుతమైనటువంటి అవకాశం. కేవలం దీనికి ఏం కాదండి, మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోవాలి. నేను ఆ ప్రాక్టీస్ ఇస్తున్నా, నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడా ఉండదు. అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ నేను ఇస్తున్నా, ఆలోచన చేసుకోవాలి.